యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో రెండు రంగాపురాలు ఉన్నాయి. ఒకటి చిన్న రంగాపురం, అటు తర్వాత రెండవది పెద్ద రంగాపురం. ఈ పేర్ల విషయంలో పులివెందుల ప్రజానికం పెద్ద కన్ఫ్యూజ్ అనే విషయంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ విషయం చెప్పే ముందుగా నేను ముఖ్యంగా పెద్ద రంగాపురం, అటు తర్వాత చిన్న రంగాపురం ప్రజానికానికి ఒక విన్నపం. అది పొరపాటు అనుకోండి, అటు తర్వాత ఏదో సమాచార లోపం అనుకోండి. పెద్ద రంగాపురం అనబోయి చిన్న రంగాపురం అని నిన్న పర్యటన జరిగింది. బీటెక్ రవి పర్యటించారు. దాదాపు 15 కుటుంబాలు బీటెక్ రవి సమక్షంలో తెలుగుదేశం కండువాను పుచ్చుకున్నారు అనే వార్తా కథనం నిన్న నేను రాశా. అది ఎందుకు ఏ విధంగా కన్ఫ్యూజ్ అయిందో తెలియదు, కానీ నన్నే కన్ఫ్యూజ్ చేశారు తెలుగుదేశం సంబంధించిన సమాచారం ఇచ్చే ఆయన. అక్కడ ఏం జరిగింది అంటే, ముఖ్యంగా పులివెందుల్లో రెండు రంగాపురాలు ఉన్నాయి. ఆ రెండు రంగాపురాల్లో ఒకటి పెద్ద రంగాపురం, రెండవది చిన్న రంగాపురం. పెద్ద రంగాపురం అంటే 1వ వార్డు. పెద్ద రంగాపురాన్ని మళ్ళీ ఏమంటారంటే సరాయపల్లె అని అంటారు మన పులివెందుల ప్రజానీకం. తర్వాత చిన్న రంగాపురం అంటే 33వ వార్డు. ఈ చిన్న రంగాపురం ఎక్కడ ఉంది అంటే మన పార్నపల్లె రోడ్డుకు వెళ్ళే, పార్నపల్లెకు వెళ్ళే దారిలో ఈ 33వ లాస్ట్ వార్డు అదే చిన్న రంగాపురం ఉంది. పెద్ద రంగాపురం, చిన్న రంగాపురం పెద్ద కన్ఫ్యూజ్. నిన్న జరిగిన బీటెక్ రవి కార్యక్రమం, తెలుగుదేశం తీర్థం పుచ్చుకునే కార్యక్రమం, 15 కుటుంబాల కార్యక్రమం ఎక్కడ జరిగింది అంటే పెద్ద రంగాపురంలో జరిగింది. మొదటి వార్డులో జరిగింది. మొదటి వార్డు పెద్ద రంగాపురం, అదే సరాయిపల్లె. చివరి వార్డు చిన్న రంగాపురం, 33వ వార్డు. ఈ విధంగా రంగాపురాలు రెండు ఉన్నాయి. అయితే ఆ ఊర్లలో ఆ గ్రామస్తులకు ఐడియా ఉంటుంది, కానీ పులివెందుల్లో పట్టణంలో ఇది పెద్ద కన్ఫ్యూజ్ వాతావరణం ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. వార్తా కథనంలో కూడా చిన్న పెద్ద రంగాపురాల తేడాలు నిన్న ఒక కార్యక్రమం పొరపాటు పడింది అంటే ఈ విధంగా కన్ఫ్యూజ్ కాంతారావులు పులివెందుల్లో ఈ చిన్న రంగాపురం పెద్ద రంగాపురంలో చాలా మంది ఉన్నారు అన్నది నా ఈ చిన్న వీడియో. ఇకపోతే నిన్న బీటెక్ రవి వెళ్ళాడు. తెలుగుదేశం మొత్తం నాయకులతో సహా ఎక్కడికి వెళ్ళాడు అంటే పెద్ద రంగాపురానికి వెళ్ళాడు. అదే సరాయిపల్లి. సరాయిపల్లి అంటే మామూలుగా రాజారెడ్డికి ఒక విధమైన, రాజశేఖర రెడ్డికి ఒక విధమైన అనుబంధం ఉంది. మంచి స్నేహ సంబంధాలు కూడా ఉన్నాయి రాజారెడ్డి కాడ నుంచి రాజశేఖర రెడ్డి వరకు. ఎక్కడ అంటే సరాయిపల్లె, అదే పెద్ద రంగాపురం. నిన్న బీటెక్ రవి ఆ పెద్ద రంగాపురంలోకి వెళ్ళి దాదాపుగా 15 కుటుంబాలను తన పార్టీలో చేర్పించుకున్నాడు. అంటే 1వ వార్డు స్టార్ట్. వచ్చే ఎన్నికలు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి బీటెక్ రవి 1వ వార్డు నుంచి స్టార్ట్ చేసినట్లు ఉంది. ఈ 1వ వార్డు నుంచి స్టార్ట్ చేసి వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో 33 లాస్ట్ వార్డు వరకు, అదే పెద్ద రంగాపురం చిన్న రంగాపురం వరకు నా హవా కొనసాగించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అందుకే మున్సిపాలిటీ ఎన్నికలకు ప్రారంభోత్సవ కార్యక్రమం పెద్ద రంగాపురం నుంచే ప్రారంభం అయ్యింది అనే సంకేతం బీటెక్ రవి ఇస్తూ ఉన్నాడు అని తెలుగు తమ్ముళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం జరిగే పరిస్థితుల స్థితిగతుల రాజకీయ మార్పులు చేర్పుల విషయం దృష్ట్యా ఒక పక్క పులివెందులకు సంబంధించిన ఎమ్మెల్యేనే ఏదో ఆయన అనర్హుడైతాడు, పులివెందులకు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అనే సందర్భం జరుగుతున్నప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి అంటూ ఈ ప్రచారం కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా పెద్ద రంగాపురం మొదటి వార్డు 15 కుటుంబాలను బీటెక్ రవి తన పార్టీలో చేర్పించుకున్నాడు అనేది ఇది పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.